వెల్కమ్ వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి ఇటీవల డ్రగ్స్ వాడుతూ ఈగల్ టీం కు పట్టుబడ్డారు ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి కొండారెడ్డి కలిసి ఉన్న ఫోటోలను హోంమంత్రి వంగలపూడి అనిత ఈ రోజు మీడియాకు విడుదల చేశారు ఈ క్రమంలో వైసీపీ నేతలపై హోంమంత్రి తీవ్ర స్థాయిలో తాలూకా సోషల్ మీడియాలో మమ్మల్ని ట్యాగ్ చేస్తూ పెట్టుకుంటారు ఒకసారి మనం చూస్తే ఇది కొండారెడ్డి అనే వ్యక్తి ఏదో కార్యకర్త కాదు కొండారెడ్డి అనే వ్యక్తి విద్యార్థి విభాగానికి అధ్యక్షుడు ఆ కొండారెడ్డి అనే వ్యక్తి చేసిన పాపాలకి ఆ రోజు ఈవెన్ మా ఈగల్ టీం కూడా ఒకసారి ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాళ్ళ దగ్గరకి కూడా పట్టుకున్నవి నలభై ఎనిమిది ఎల్ ఎల్ఎస్డి బ్లాట్స్ ఆ ఎల్ఎస్సీ ఎల్ఎస్డి బ్లాట్స్ కూడా అలా ఉంటాయి ఇలాంటివన్నీ కూడా మొబైల్ త్రీ మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా ఆ రోజు సీజ్ చేసాం ఈ రోజుకి కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అది పక్కన పెడితే హూ ఇస్ దట్ కొండారెడ్డి ఒకసారి మనం పెట్టుకుంటే ఒకసారి ఇంకా ఫొటోస్ ఒకసారి చూద్దాం పులివెందుల ఎమ్మెల్యే గారితో ఒక ఫోటో నాకు తెలిసి పులివెందుల ఎమ్మెల్యే గారితోనే మళ్ళా మా కోడిగుడ్డు మంత్రితో ఒక ఫోటో కోడిగుడ్డు మాజీ మంత్రితో ఒక ఫోటో అప్పటి ఎంపీ గారితో ఒక ఫోటో ఇంకా చాలా ఉన్నాయిలేండి ఆ లీలలు చాలా ఉన్నాయి సో ఇలా చూ ఎందుకు నేను ఈ ఫోటోలు చూపిస్తున్నానంటే కూడా చెప్తున్నానండి మీ నేనే అంటాను చాలా సందర్భాల్లో క్రిమినల్కి రా పార్టీలు ఉండకూడదు క్రిమినల్కి మతం ఉండకూడదు ఉండదు క్రిమినల్కి కులం ఉండదు అని నేనే చెప్తా ఎస్ ఈ రోజుకి నేను కట్టుబడి కానీ ఎవరికి కా ఎవరైనా ఈరోజు మా సొంత కార్యకర్త ఎవడు తప్పు చేశాడు ఎందుకు అంత ఎందుకండి ఆ కిరణ్ భారతిరెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడితే సోషల్ మీడియాలో రోజు సాయంత్రానికి అరెస్ట్ చేశాం ఈ విషయంలోని చాలామంది పార్టీ పరంగా మమ్మల్ని కొన్ని వ్యక్తులు కొంతమంది టార్గెట్ చేసినా కూడా నిబద్ధతకి నిలబడ్డాం ఆ రోజు తప్పు ఏ ఆడకూతురైనా ఆడకూతురే ఏ ఆడబిడ్డైనా ఆడబిడ్డే ఎవరైనా ఆడబిడ్డని మామూలుగా మాట్లాడితే తప్పు అని చెప్పి మరి సోషల్ మీడియాలో నీచంగా మాట్లాడితే తప్పు అని చెప్పి ఇమీడియట్గా మేము ఆ రోజు అతన్ని అరెస్ట్ చేశాం కానీ ఈ రోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఒకసారి మనం క్రోనలాజికల్గా కూడా అతని తాలూకా నైజాన్ని ఆలోచించుకుంటే అనంతబాబు అనంతబాబు అనే ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఈ రోజుకి కూడా చర్యలు లేవు దౌర్భాగ్యం ఏంటంటే అతడేసే క్వశ్చన్స్కి కూడా మంత్రులుగా మేము సమాధానం చెప్పుకోవాల్సిన దుస్థితి అంటే ఒక హత్య చేసినోడు కూడా స చట్టసభల్లో కూర్చొని ప్రజలకు సంబంధించిన క్వశ్చన్ లేస్తూ ఉంటే మేము సమాధానం చెప్పుకునే పరిస్థితి అంటే ఎలా ప్రోత్సహిస్తున్నాడని చెప్పేదానికి చెప్తున్నాం నెక్స్ట్ ఇంకొకటి చూస్తే మనకి ఈరోజు ఈ కొండారెడ్డి ఈ కొండారెడ్డిని కనీసం పార్టీకి సంబంధం ఉన్న వ్యక్తిని మేము సస్పెండ్ చేస్తున్నామని కానీ డిస్మిస్ చేస్తున్నామని కానీ ఇలాంటి మాటలు మాట్లాడరు ఎక్కడ మనకి ఎక్కడైనా ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందంటే భూతద్దంలో పెట్టి ఎదుగుతారు ఎందుకంటే అందులోని అయ్యో పాపం అక్కడ ఏం జరిగింది వాళ్ళు ఎలా చనిపోయారు వాళ్ళని ఎలా రక్షించాలి వాళ్ళని ఎలా కాంపన్సేట్ చేయాలి వాళ్ళ గురించి ఎలా న్యాయ పోరాటం చేయాలనేది పక్కన పెట్టి అక్కడ వాళ్ళు వచ్చే ఎదిగేది ఏంటో తెలుసా అండి అక్కడ ఆ ఇన్సిడెంట్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏమైనా లింకులు ఉన్నాయో లేదో ఎదుగుతారు వాళ్ళు ఎతికి ఎక్కడో చివరిన ఒక చిన్నది ఎక్కడో ఒక చిన్న ఫోటోనో లేకపోతే ఒక చిన్న కామెంట్నో పట్టుకుని దానికి తెలుగుదేశం పార్టీని రంగును పొలవటానికని తీసుకొచ్చి చాలా ట్రై చేసి ఆర్టిస్టిక్గా తయారు చేసి సోషల్ మీడియాలో వదులుతారు అది ప్రజలు నమ్మాలి నమ్ముతారని ఆలోచిస్తారు కానీ మేము అలా మాట్లాడట్ల ఈరోజు తప్పు చేసిన ఎవడైనా అది ఏ పార్టీ వాడైనా ఏ కులోడైనా ఏ మతం వాడైనా తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే దానికి సంబంధించి మేము యాక్షన్ తీసుకుంటాం అది మీరైనా మేమైనా ఎవరైనా అందులో ఎక్కడా కూడా మేము లైన్ దాటే ప్రసక్తి లేదు ఎట్టి పరిస్థితులు స్టెప్ వేసే ప్రసక్తి లేదు దయచేసి ఇప్పుడు విషయాన్ని మేము చూస్తే ఈరోజు ఈగల్ ఎంత పర్ఫెక్ట్ వేలో పనిచేస్తుందండి ఈరోజు ఈగల్ నేను ఎప్రిషియేట్ చేస్తున్నా ఈరోజు ఈరోజు పత్రికాముఖంగా నేను ఈగల్ సంస్థని ఈగల్ ఎస్టాబ్లిష్మెంట్ అద్దరిని ఎప్రిషియేట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఎంతోమంది పిల్లల తలకి భవిష్యత్ అండి మా కళతో మేము చూసాం మా కళతో మేము చూసి ఎంతో రీహాబిటేషన్ సెంటర్స్ పని చేయక రీహాబిషె సెంటర్స్లో ఎవరు డాక్టర్స్ లేక ఎక్కడ పడితే అక్కడ నిఘా వ్యవస్థ లేక డ్రగ్స్ అన్నవి గాంజా అన్నది ఒక స్కూల్ బ్యాగుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి హోమ్ మినిస్టర్గా నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఒక తండ్రి తన పిల్లోడు గురించి ఫోన్ చేసి నాకు చెప్తే నిజంగా ఆశ్చర్యపోయాను ఏం చదువుకున్నాడు అయ్యా చదువుతున్నాడండి అని అడిగితే ఐదో తరగతి చదువుతున్నాడండి అని ఆ బిడ్డ తండ్రి చెప్తే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా మాకు అర్థం కాలేదు అప్పటి నుంచి స్టార్ట్ చేశామండి పరిస్థితి ఈ రోజుకి మేము చేసిన ఎవరైనా ఎన్డిపిఎస్ యాక్ట్లో దొరికితే ఏదో పలానా టైంలో మేము బెయిల్ వచ్చేస్తుంది లేకపోతే పలానా టైంకి మేము బయటకు వచ్చేస్తాం అలాంటిది ఏం లేదు ఇమీడియట్గా వాళ్ళ ఆస్తులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తున్నాం ఎవరైతే కింగ్ పిన్స్ ఉన్నారో వాళ్ళ మీద టార్గెట్ పెడుతున్నాం ఈ రోజుకి కూడా ఎన్డీపీఎస్ యాక్ట్లు మేము ఇంకా కఠినతరం చేశాం ఒక్కసారి ఎన్డిపిఎస్ యాక్ట్లో నిజంగా అనిపిస్తుంది నాకు జాలనిపిస్తుంది కొండారెడ్డి మీద నాకు జాలి ఈ పప ఈ చరణు ఈ హర్ష వాళ్ళ గురించి వాళ్ళ భవిష్యత్తు కనీసం ఎన్డిపిఎస్ యాక్ట్లో నుంచి బయటకు రావడానికి శిక్ష గ్యారంటీ పడుతుంది మినిమం పదిహేను సంవత్సరాలు శిక్ష పడుతుంది అబ్బాయి భవిష్యత్తు ఏంటి అబ్బాయి ఏజ్ ఎంతో తెలుసా అండి ఇరవై ఒక్క సంవత్సరం ఇంకొక అబ్బాయి ఏజ్ ఎంతో తెలుసా అండి ఇరవై సంవత్సరాలు ఈ కొండారెడ్డి వయసు ఎంతో తెలుసా అండి ఇరవై మూడు సంవత్సరాలు అంటే ఇరవై మూడు సంవత్సరాలకే మత్తులకి బానిసలను చేసి పిల్లల భవిష్యత్తుతో ఆటలాడుకుంటూ వాళ్ళ పిల్లల భవిష్యత్తుని నాశనం చేస్తా ఉంటే వాళ్ళ తల్లిదండ్రుల తాలూకు ఆక్రోషం తల్లిదండ్రుల తాలూకు బాధ ఎలా ఉంటుందండి దీని అందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత సమాధానం చెప్పాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి లేదా ఈరోజు ఏ మొహం పెట్టుకొని ఈరోజు విద్యార్థి విభాగాన్ని కూర్చోబెట్టి నువ్వు ఏ సందేశం ఇద్దామని ఎలాంటి సందేశం ఇద్దామని అంటే ఎలా ఈ ఈరోజు విద్యార్థి విభాగాన్ని తీసుకొచ్చి యువత విభాగాన్ని తీసుకొచ్చి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని పెట్టి నీ స్థాయిలో నువ్వు పెట్టావంటే మళ్ళీ అడుగుతున్న నీకు అసలు అర్హత ఉందా